Kapunadu.
Madame Tussauds. ఎంతటి ప్రపంచం మెచ్చిన సెలబ్రిటీ అయినా మేడం టుస్సాడ్స్ లో తమ విగ్రహం ఉండడం ఆస్కార్ పొందినంత గౌరవంగా భావిస్తారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని సంపాదించుకున్న మన Mega power star Ram Charan ని మేడం టుస్సాడ్స్ సాదరంగా ఆహ్వానించి ఈ Game Changer కి మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నదని ఫిల్మ్ నగర్ మీడియాలో వాడిగా వేడిగా చర్చలు జరుగుతున్నాయి. Ram charan తన తాజా చిత్రం Game Changer షూటింగ్ ముగించుకున్న తర్వాత ముంబైలో జరిగిన అనంత్ అంబానీ వివాహానికి హాజరైన విషయం తెలిసిందే. అయితే భార్య ఉపాసన, కూతురు క్లీంకారాలతో ఇంగ్లాండ్ టూర్ వెళ్లడంలో మేడం టుస్సాడ్స్ లో తన విగ్రహానికి కొలతలు ఇవ్వడం అన్నది కూడా భాగమని విశ్వసనీయ వర్గాలు Kapunadu టీవీకి సమాచారాన్ని అందించాయి. Ram charan కి గౌరవం వెనుక ట్రిపుల్ ఆర్ సినిమా విజయంతో పాటు మెగాస్టార్ చిరంజీవి మొదలుపెట్టిన సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తుండడం కూడా అన్నది ప్రధాన అంశం. అయితే ఇది Ram charan కి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణకి నిదర్శనం. ఏదేమైనా మెగా పవర్ స్టార్ గా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టినా నేడు గ్లోబల్ స్టార్ గా ఎదిగిన మన Ram charan మరిన్ని విజయాలతో ముందుకు దూసుకు వెళ్లాలని Kapunadu ఆశీర్వదిస్తోంది.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.